మీరు బహుశా chiranjeevi గారిని కలవలేదేమో ఇప్పటి వరకు అనుకుంటున్నాను.
chiranjeevi కలిసి ఏడ్చేస్తాను, నా వల్ల కాదు కూడా. నిజం చెప్తున్నా, కళ్ళ నీళ్ళు వచ్చేస్తాయి. chiranjeevi గారిని కలవను, ఆరాధిస్తాను అంతే. chiranjeevi కాలికోటికి కూడా పనికిరాని నా కొడుకులందరూ chiranjeevi గారు పిలుపునిస్తే.
Hi, welcome to Kiran T V. August ఇరవై రెండు ఇది ఒక డేటు మాత్రమే కాదు, ఇది కొన్ని కోట్ల గుండెలకు ఒక ఎమోషన్ అని చెప్పాలి. chiranjeevi అన్న పేరు పేరు కాదు, సక్సెస్కి ఒక చిరునామా అని చెప్పాలి. chiranjeevi అన్న పేరు విన్నా, ఆగస్టు ఇరవై రెండు అన్న కొన్ని కోట్ల మందికి ఒక ఎమోషన్ కనెక్ట్ అయి పాస్ అవుతూ ఉంటుంది. తమ తమ పుట్టినరోజులు, పెళ్లి రోజులు ఎలా జరుపుకుంటారో తెలియదు, కానీ ఆగస్టు ఇరవై రెండు అంటే megastar chiranjeevi గారి పుట్టినరోజు కదా అంటే ప్రతి ఒక్కళ్ళు తమ పుట్టినరోజుగా తమను తాము మెగాస్టార్కి ఒక కనెక్ట్ చేసుకునే రోజు అని చెప్పాలి. ఉదాహరణకి నేను చిన్నప్పుడు నేనైతే ఎస్పెషల్లీ నా పుట్టినరోజు నాడు పెద్దగా సీరియస్గా తీసుకొని, కానీ chiranjeevi గారి పుట్టినరోజు వస్తే మా స్కూల్ అంతా చాక్లెట్లు పంచేవాడిని. అంత ఎమోషన్ chiranjeevi గారంటే. ఆ రోజు నుంచి ఇవాల్టి దాకా ఒక సక్సెస్ వచ్చినా ఫెయిల్యూర్ వచ్చినా chiranjeevi గారిని తలుచుకుంటాం. చిరంజీవిలాగా సక్సెస్ కొట్టామని, ఫెయిల్యూర్ వస్తే చిరంజీవిలాగా మళ్ళీ బౌన్స్ బ్యాక్ అవ్వాలని. సో దేనికైనా chiranjeevi అనేది ఒక కొన్ని కోట్ల మందికి ఇన్స్పిరేషన్గా మారిపోయారు. ఇవాళ ఆయన ఇన్స్పిరేషన్తో అనేక మంది వ్యాపారవేత్తలు సినిమా రంగంలో సినిమా రంగంలో ఉండడం అంటే సహజం, కానీ ఆయన స్ఫూర్తితోటి ఐఏఎస్లు, ఐపీఎస్లు అయిన వారు ఉన్నారంటే అతిశయోక్తి కాదు. ఇవాళకి ఇవాళ మన తెలుగు జిల్లాల్లో కొంతమంది ఐపీ ఐఏఎస్లు, ఐపీఎస్లు chiranjeevi అంటే పడిచేస్తారు. చిరంజీవితో కరచాలనం కోసం వాళ్ళు ఒక జిల్లాకి అధినేత అయినప్పుడు, ఒక జిల్లాకి ప్రథమ పౌరుడైనా కూడా చిరంజీవితో కరచాలనం అంటే వాళ్ళకు అదొక రకమైన మధురానుభూతి. సో అనేక మంది ఆయన చూసి ఎదిగిన వారు ఉన్నారు. అందులో ఒక వ్యక్తిని ఇవాళ మనం ఇంటర్వ్యూ చేయబోతున్నాం. సాఫ్ట్వేర్ రంగం నుంచి రియల్ ఎస్టేట్ రంగం దాకా. సాఫ్ట్వేర్ ఏదో నాలుగు గోడల మధ్య జాబ్ చేసుకుందాం, నెలకు జీతం వస్తుంది అనుకోకుండా chiranjeevi గారిని ఆదర్శంగా తీసుకొని మనం కూడా ఎక్కడో దగ్గర the best అనిపించుకోవాలని రియల్ ఎస్టేట్ రంగంలో అడుగుపెట్టి వాళ్ళ ఆరాధ్య మీనాక్షి డెవలపర్స్ అనే సంస్థను స్థాపించి అనతి కాలంలోనే జనానికి చేరువవుతూ ఉన్నారు. ఆయనే mandalaneni srinivas.
అలాగా chiranjeevi స్ఫూర్తితో ఎదిగిన వారిని ఒక నలుగురు ఐదుగురిని ఇంటర్వ్యూ చేయాలని సంకల్పించాను. అందులో భాగంగా ఇవాళ mandalaneni srinivas మనతో పాటుగా స్టూడియోలో ఉన్నారు. నమస్తే అండి.
నమస్కారం సార్.
సార్, ఇంటర్వ్యూలో నేను చెప్పినట్టుగా chiranjeevi అంటే ఒక ఎమోషన్, మీకు అంతేనా?
chiranjeevi ఎమోషన్ మీరు అన్నారు. chiranjeevi ఎమోషన్ అంటే కూడా దానికి మించి ఒక పదం ఏమైనా ఉంటే ఆ పదాన్ని పెట్టుకోవాలండి. మీరు నేను మీ అంత ఎక్స్ప్లెయిన్ చేయకపోవచ్చు, కానీ అనుభవంతో చెప్తాను నేనైతే. ఒక్కొక్కసారి chiranjeevi అనే పేరు, chiranjeevi ఎక్కడ కనపడినా, అంటే ఎక్కడ మీ మీడియాలో కానీ ఎక్కడ కనిపిస్తే అదొక పండగలా అనిపిస్తుంది. ఆయన అట్లా ఉండాలనిపిస్తుంది, అట్లాగే చూస్తూ ఉండాలనిపిస్తుంది. chiranjeevi కలవకూడదు అనిపిస్తుంది, కలవాలనిపిస్తుంది. కలిస్తే ఎక్కడ ఏమైపోతాను నేను, నాకు తిరుపతి వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళేసేసి కూ అక్కడికి వెళ్ళంగానే మన నాకు ఒక ఎల్ వన్ దర్శనాలు ఇలాంటిది వెళ్ళేసి చూస్తే ఏమో అది పోతుందేమో నాకు భయం వేస్తుంది. ఆయన దగ్గరికి వెళ్తే నేను సరిగా ఉండగలుగుతాను నేను భయం వేస్తుంది. అలాగే chiranjeevi గారి దగ్గరికి వెళ్తే అన్ని అవకాశాలు వచ్చినప్పటికి కూడా నేను వెళ్ళలేకపోతానంటే నా మనసు ఒప్పుకోవట్లా. ఆయన దగ్గరికి కరచాలనం చేసినా ఏమన్నా చేసినా నేను కరెక్ట్గా నా ఎమోషన్ కంట్రోల్ చేసుకోలేక ఏమవుతుందని భయంతో ఆయన కలవలేకుండా ఉంటాను నేను ఎన్ని అవకాశాలు వచ్చినప్పటికి కూడా. మొట్టమొదటిసారి నేను ఆయన్ని, chiranjeevi గారిని శివరంజని అవార్డ్ సమ్ సంథింగ్ ఫంక్షన్ ఏదో ఎన్టీఆర్ గార్డెన్స్లో చూశానండి. ఆయన్ని చూసినప్పుడు నేను ఎవరికి చెప్పను ఇలా చూశాను అలా ఎవరికి చెప్పను, ఎమోషన్ మొత్తం నా లోపల పెట్టుకుంటా. ప్రతి మనిషికి అమ్మా నాన్న ఒకటి ఉంటుందండి. అమ్మా నాన్న అనేది ఎమోషన్ అనేది వెలకట్టలేనిది. అమ్మా నాన్న, మా అమ్మా నాన్న ఎట్లా అంటే రైతువారి కుటుంబం నుంచి వచ్చేసి నాన్న చదువు చదువు కూడా చాలా తక్కువ. మా బాబాయిలు కూడా వీళ్ళందరూ కూడా చిన్న వ్యాపారం చేసుకుంటూ రైస్ బిజినెస్ చేసుకుంటూ ఉన్న పరిస్థితి నుంచి వాళ్ళు మా చదువుల గురించి పట్టించుకునేవాళ్ళు కాదు. అంటే వాళ్ళు ఏదో చదివించేవాళ్ళు, గవర్నమెంట్ స్కూల్లో పంపించేవాళ్ళు. ఆ తర్వాత మమ్మల్ని నడిపించిన వ్యవహారం ఏంటంటే మాకు తెలిసింది ఒకటేనండి, ఎంటర్టైన్మెంట్. ఆ రోజుల్లో మా బాబాయ్ వాళ్ళు, ఆ రోజు నేను మేము చిన్నప్పుడు మా బాబాయ్ వాళ్ళందరూ కూడా యూత్ వాళ్ళు మనకి ఊళ్ళలో ఇస్త్రీ పెట్టి వాళ్ళు వస్తూ ఉంటారండి. వాళ్ళు వచ్చి మా బాబాయిలు ఏం చేస్తుంటారు, వైట్ షర్ట్లు ఉన్నప్పుడు చిన్న chiranjeevi గారి బొమ్మలు ఉంటాయి, కింద లోపల పెట్టేసి ఇస్త్రీ చేయగానే chiranjeevi గారి బొమ్మ దీని మీద పడుతుంది.
ఓ అవును, అప్పట్లో కరెక్ట్.
chiranjeevi గారి బొమ్మ పడుతుంది. chiranjeevi గారి బొమ్మ పడితే ఒక థ్రిల్ అనమాట. నేనేం చేశానంటే ఒకరోజు chiranjeevi మా బాబాయ్కి తెలియకుండా మా బాబాయ్ కొనుక్కొచ్చుకుంటే ఒక బొమ్మ తీసుకొని chiranjeevi గారి బొమ్మ ఇస్త్రీ పెట్టే, ఆయన పేరు గుర్తులేదు, ఆయన చేసే ఆయన దగ్గరికి మా స్కూల్ డ్రెస్ ఉంటుంది, గవర్నమెంట్ స్కూల్ డ్రెస్ ఇది వైట్ది ఉంటుంది, వైట్ తీసుకు ఇది పెట్టమని చెప్పా.
ఓ
అంటే ఆ రోజు వైట్ డ్రెస్ స్కూల్ డ్రెస్ ఉండేది. ఆ షర్టులో పెట్టేసేసి ఇట్లా వేసింగానే స్కూల్కి వెళ్తే అందరు డిఫరెంట్, మా పంతులు గారు చెప్పి ఇట్లా వేసుకుని వేసుకోకూడదు ఇట్లా అని చెప్పారనమాట. అట్లా అంత ఎమోషన్ ఉండే chiranjeevi గారు అంటే. మా బాబాయ్ వాళ్ళు chiranjeevi గారు ఆగస్ట్ ఇరవై రెండు అంటే మా బర్త్డేలో అయ్యని తెలియవు, ఆగస్ట్ ఇరవై రెండు అంటే పండగ.
సంక్రాంతి కంటే కూడా చాలా పెద్ద పండుగ అనిపిస్తుంది. మా ఊరు నుంచి ఏదైతే మా ఊరు పొన్నూరు మండల పొన్నూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి మంచాల గ్రామం అది. మంచాలలో మా ఊరు నుంచి బస్సులు లేవు మద్రాస్ ఆ రోజుల్లో. chiranjeevi గారి బర్త్డే కోసం ఏం చేస్తారో నాకు తెలియదు.
ఓ
బస్సు వెళ్తుంటే ఏదో విహార్ ఒక యాత్రకి వెళ్తున్నట్లుగా అందరూ నైట్ ఏడెనిమిది గంటల టైంలో బస్సు రెడీ అయ్యి వెళ్ళిపోతూ ఉండేది. అందరూ కూడా అన్నీ సర్దుకొని వెళ్ళిపోతుంటే ఏదో పుణ్యక్షేత్రానికి వెళ్తున్నట్టు వెళ్ళేవాళ్ళు ఆ రోజుల్లో. నేను చిన్నపిల్లోడిని, నేనే వెళ్తా అనుకునే అనేవాడిని, వాళ్ళు రానిచ్చేవాళ్ళు కాదు. గరాణమూడు ఫంక్షన్ కావచ్చు, మా బాబాయిలు వెళ్ళేసి, నాకు ఇప్పటికీ గుర్తు, మా బాబాయ్ వాళ్ళు ఆడికి వెళ్ళేసి గరాణమూడు ఫంక్షన్ అక్కడ ఏదో గుంటూరులో జరిగినప్పుడు చెప్పులన్నీ పోయినవి, అంత కితకితలాడే పరిస్థితులు అనమాట. ఆ chiranjeevi అనే ఎమోషన్ ఏంటంటే, ఇంతకుముందు నేను చెప్పినట్టు చదువుకునే టైంలో ఒక మనిషి పిల్లవాడు ఏ దారిని వెళ్ళాలని డిసైడ్ చేసేది ఏంటంటే ఒక మోటివేటర్ ఉండాలి మనిషికి. ఈరోజు కొన్ని స్కూల్స్లో మోటివేటర్స్ ఉన్నారు, ఉంటున్నారు, ఇలా వెళ్ళాలి, మీ కెరీర్ గైడెన్స్ అని. మా కెరీర్ గైడెన్స్ లేదు ఆ రోజుల్లో. మా కెరీర్ని బిల్డ్ చేసిన chiranjeevi సినిమాలేమో అనిపిస్తుంది ఈరోజు వింటుంటే. ఎందుకంటే chiranjeevi గారు ఛాలెంజ్ సినిమా చూసుకున్నా ప్రతి సినిమా నాకు chiranjeevi తప్ప ఇంకో హీరో ఉన్నాడని తెలియదు నాకు. chiranjeevi సినిమాలే చూస్తాను. ఎందుకంటే ఆ ఊరు నుంచి టౌన్కి మేము వచ్చే పరిస్థితి లేదు. మాకు ఊరే ఆదివారం వచ్చే సినిమానో లేకపోతే వీసీ వీసీడీ వీసీఆర్లో, లేకపోతే ఊర్లో తెరబొమ్మలు అనేవాళ్ళు, స్క్రీన్ వేసేసి రీల్ వేస్తూ ఉండేవాళ్ళు. మా ఊర్లో chiranjeevi సినిమాలు తప్ప ఇంకే సినిమాలు రావు. అంటే హీరో అంటే ఇలాగే ఉండాలి, ఒక హీరోయిక్ పర్సనాలిటీ ఇలా ఉండాలి, నీతి నిజాయితీగా ఉండాలి, ఎలా యాక్టింగ్ చేయాలి, ఇలా ఉండాలి మనుషుల పట్ల, అంటే ఎవరైతే పేదవాళ్ళ పట్ల మనం ఉండాలి, సపోర్ట్ చేయాలి అనే ఆలోచనలతో పెరిగి పెరిగి మనం దానికి సంపాదించాలి. మనం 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 ఒక రకంగా మనల్ని మనం ఆయన సినిమాలతో మోటివేట్ అయ్యి తెలియకుండా ఇండైరెక్ట్గా కొన్ని వందల లక్షల కోట్ల మంది యూత్ని ఇన్స్పైర్ చేసినటువంటి పర్సనాలిటీ chiranjeevi గారు. అందుకని ఇంతకుముందు చెప్పాను నేను మీతోటి, ఒక సరిపోదండి chiranjeevi ఎమోషన్ అనే దానికి సరిపోదండి, అంతకు మించి ఏమైనా పదం ఉంటే chiranjeevi గారికి పెట్టాలండి. నేను ఇప్పుడు మాట chiranjeevi గారు అని అనుబుద్ధి వేరే వాళ్ళ ముందు, కానీ నేను ఏమో నా లోపల chiranjeevi chiranjeevi chiranjeevi, ఆ chiranjeevi అనే నాలుగు అక్షరాల పదం చూస్తే దానికి ఎమోషన్ కంటే మించిన ఒక ఒక అది ఏదో ఒక రకంగా అనిపిస్తుంది అండి నాకు. ఒక అంతర్లీనంగా ఉన్నటువంటి ఒక ఆనంద బాష్పాలు, ఇది ఒక నా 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 కష్టానికి chiranjeevi, నా సుఖానికి chiranjeevi, నా లాభానికి chiranjeevi, నా ఎదుగుదలకి chiranjeevi. అది chiranjeevi గారు తెలియకపోవచ్చు, అన్నిటికీ chiranjeevi అనే కారణం అనిపిస్తుంది నాకు.
ఓకే.
ఈరోజు ఒక సాఫ్ట్వేర్ సాఫ్ట్వేర్ ఎంప్లాయీగా స్టార్ట్ అయ్యి ఆ తర్వాత నుంచి నేను ఎదగాలి, ఎంటర్ప్రీనర్గా నేను సెటప్ చేయాలి, కొన్ని వందల కుటుంబాలు నేను సపోర్ట్ చేయాలి, నేను నాకున్నటువంటి నా నా దగ్గరకు వచ్చేటువంటి ఒక ఏ మనిషి అయినా లేదు అనే ఆలోచన ఉండకూడదు. నేను ఏదైనా సపోర్ట్ చేయాలన్న దానికి అంటే లైక్ ఫైనాన్షియల్ పరంగా కావచ్చు, ఒక ఒక సాయం కావచ్చు, chiranjeevi గారిని చూసి నా లాంటి ఎంతోమంది వ్యక్తులు ఇన్స్పైర్ అయ్యి ఎంతమంది సీఈఓలుగా తయారయ్యారు, మీరు చెప్పినట్టు ఎంతమంది బడా కంపెనీస్కి ఎంఎన్సీస్కి డైరెక్టర్లు తయారయ్యారు, ఎంతమంది ఎంటర్ప్రీనర్స్ నాలాంటి వాళ్ళు ముందుకు వచ్చారు.
ఓకే. అవును.
Yes yes yes.
Chiranjeevi అనేది ఒక మోర్ దెన్ ఎమోషన్ అండి.
ఓకే. chiranjeevi గారి పట్ల మీకు అభిమానం ఏ వయసులో కలిగింది?
మా ఫ్యామిలీ మెంబర్స్ కాకుండా out of the family member ఒక కనెక్ట్ అవుతుంది అని నాకు తెలియదు, కానీ ఊహ వచ్చి నాకు chiranjeevi సినిమాలు తప్ప ఏం తెలియదు కదా. ఆ హీరోయిక్ పర్సనాలిటీ అనేది గుడ్ క్యారెక్టర్స్ ఉంటాయి చూడండి, ఆ క్యారెక్టర్స్ లైక్ ఛాలెంజ్లో చూసినాను, అండ్ లైక్ విజేత మూవీలో చూసాం.
హ్మ్. హ్మ్.
chiranjeevi
అంటే మీ ఇంట్లో మీ బాబాయ్ గారు వీళ్ళందరూ కూడా ఆయన అభిమానులుగా ఉన్నారు.
మా బాబాయిలు యూత్ అవి మా నాన్నగారి
అప్పట్లో అప్పట్లో మీకు వాళ్ళు సినిమాలు చూడడము, దానివల్ల మీరు కూడా అక్కడ వెళ్ళటం అట్లా అలవాటయింది.
నాకు ఊహ వచ్చిన తర్వాత చూసిన సినిమా మా తాతయ్య గారు, మా నాన్నగారు నాన్నగారు తాతయ్య గారు సైకిల్ మీద తీసుకెళ్ళి చూపించిన సినిమా ఇంటి గుట్టు.
ఇంటి గుట్టు. ఆ! <laughs> బాగా గుర్తుంది.
ఇంటి గుట్టు అప్పుడు రూపాయి అంత ఉంది సైకిల్ మీద, మా తాత సైకిల్ మీద.
ఆ! హ్మ్.
అంటే మా అందరు మంది అందరు మా మా నాన్నగారు మా తాతయ్య గారికి ఐదుగురు కొడుకులు, ఐదుగురు కొడుకులు మా నాన్నగారు పెద్ద ఆయన, పెద్ద ఆయనకి నేను పెద్ద కొడుకుని. అండ్ నేను నేనుంటే నేనున్నప్పుడే మా తాతయ్య గారు ఉన్నారు. మా తమ్ముడు పుట్టాడు, ఆ తర్వాత తాతయ్య గారు చనిపోయారు.
హ్మ్.
కానీ తాతయ్య గారు నన్ను సైకిల్ మీద తీసుకెళ్ళేసి ఇంటి గుట్టు సినిమా తీసుకెళ్ళి దాంట్లో chiranjeevi గారికి సుహాసిని చెల్లెలు.
హ్మ్. సో, అట్లా మీ తాతయ్య గారు పరిచయం చేశారు మీకు chiranjeevi ని.
నిజం చెప్పాలంటే అదే అయి ఉంటుంది ఫస్ట్ సీరియస్గా.
<laughs> ఓకే.
ఆ తర్వాత అది చూసిన దగ్గర నుంచి కూడా మా బాబాయిల ఇన్ఫ్లుయెన్స్ చెప్పాక ఇంతకుముందు, అలాగా chiranjeevi అనేదానికి ఒక వ్యసనంలా తయారయ్యేటట్టు చేశారు మా బాబాయిలు అనుకోండి.
ఓకే. అయితే ఓకే.
వ్యసనం మీన్స్ ఉపయోగపడే వ్యసనం అది.
chiranjeevi గారిని ఆహ్, ఎవరైనా హీరోని అభిమానిస్తారండి. అభిమానించడం వేరు, ఆరాధించటం వేరు. ఆరాధన చేసేవాళ్ళు chiranjeevi గారికి కోకొల్లలు. అందరు హీరోలకు అభిమానులు ఉంటారు. నేనంటాను chiranjeevi గారిని మాత్రమే ఆరాధించే వాళ్ళు ఎక్కువ సంఖ్యలో ఉంటారు అనుకుంటా. ఎందుకంటే బహుశా ఆయన కష్టంతో పెరిగిన వ్యక్తి. ఎలాంటి బ్యాక్‌గ్రౌండ్ లేకుండా ఆయన కింది నుంచి అనేక కష్ట నష్టాలు చూసి ఒక్కొక్క మెట్టు పేర్చుకుంటూ, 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 పేర్చుకుంటూ ఎదిగిన వ్యక్తి. బహుశా అందుకే అందరూ ఆయన ఆరాధిస్తారు అనుకుంటా. మీరు ఎక్కడ ఇన్‌స్పైర్ అయ్యారు chiranjeevi గారిని చూసి?
chiranjeevi గారు మీరు మూవీస్లోనూ ఎలాంటి సినిమాలు చూసారో చూసాము. సొసైటీకి ఉపయోగపడేవి, యూత్కి ఉపయోగపడేవి, పక్కదారి పట్టుకుని ఎలా యూత్ తన నిర్ణయాన్ని నిర్ణయించుకోగలగాలనేది ఇండైరెక్ట్గా ఆయన ఆయన సినిమాల ద్వారా తెలియజేసినట్టు నాకు నాకు ఇన్ఫ్లుయెన్స్ అయ్యా నేను.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా ప్రాక్టికల్గా మీరు రియల్ లైఫ్కి వచ్చేటప్పటికి chiranjeevi గారు మూవీస్లో ఎలా ఉంటారో అంతకంటే గొప్పగా వ్యక్తిత్వంలో ఆయన చిన్న వ్యక్తిని కానీ, అంటే నేను దూరం నుంచి చూస్తున్నాను కదా, ఎక్కడ చూసినా ఏ వ్యక్తి అయినప్పటికి కూడా వాళ్ళకి డబ్బు రూపైన సాయం కావచ్చు, మాట రూపైన సాయం కావచ్చు, అనేక రకాల సహాయాలు చేస్తూ నేను మనిషిని హ్యూమన్ వాల్యూస్ ఉన్నవాడిని, హ్యూమన్ వాల్యూస్ అంటే ఇలాగే ఉండాలి అని ఆయన ప్రతిసారి అండి, ప్రతి సంవత్సరానికి సంవత్సరానికి ఆయన ఎదుగు ఎదుగుతూనే ఉన్నాడు.
హ్మ్. వ్యక్తిత్వం. హ్మ్. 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 హ్మ్.
నా మనసులో వ్యక్తిగా అద్భుతంగా ఎగురుతున్నాడు, ఎదుగుతూ ఉన్నాడు.
వ్యక్తిగా. హ్మ్.
అలా ఎదిగే క్రమంలో
అంటే సినిమా సినిమాలు ఒక భాగమైతే ఆయన వ్యక్తిత్వం మరో భాగం.
వ్యక్తిత్వం అంతకంటే ఎక్కువ అనిపించింది నాకు.
More than cinema, more than cinema hero,
ఎన్ని కష్టాలు వచ్చినా ఈరోజు నేను more than cinema hero more than cinema hero అనే వ్యక్తిత్వం ఏదైతే బ్లడ్ బ్యాంక్ పెట్టడం కావచ్చు, I bank పెట్టేసేసి ఆయనకి ఎన్ని కష్టాలు చూసాము, ఆయన ఫ్యామిలీలో కష్టాలు చూసాము. మన కన్ నా ఫ్యామిలీలో కష్టాలని కంటే కూడా ఆయన కష్టాలు చూస్తే అంత స్థాయికి వెళ్ళిన తర్వాత కూడా ఎంతమంది ఇబ్బంది పెట్టారు. ఆయన పార్టీలు పెట్టినప్పటికీ, ఇంకోటి పెట్టినప్పటికీ, ఫ్యామిలీతో ఫ్యామిలీని ఏ విధంగా బ్లేమ్ చేసినప్పటికీ, ఎన్ని చేసినా కానీ ఒక మనిషి ఎన్ని రకాలుగా నిలబడాలో ఆయన వ్యక్తిత్వాన్ని చూసి నేర్చుకోవాలి. ఈరోజు pawan kalyan గారు ఉన్నారు. pawan kalyan గారికి ఇన్స్పిరే ఇన్స్పైరింగ్ పర్సనాలిటీ ఎవరండి? chiranjeevi గారు.
Chiranjeevi ఆబ్వియస్లీ.
ఇప్పటికీ ఎప్పటికీ ఆయన ఒక స్థాయికి వచ్చారన్న chiranjeevi అనే వ్యక్తి ఒక తరానికి తలమానికంగా నిలబడిపోయాడు. ఆ తరాన్ని మేల్కొల్పిన వ్యక్తి. నిజం చెప్పాలంటే మూడు దశాబ్దాల యువతని ఒక మంచి మార్గం వైపు తీసుకెళ్ళిన వ్యక్తి నేను chiranjeevi అని డైరెక్ట్గా చెప్పగలుగుతాను, నాలాంటి వ్యక్తుల్ని.
Okay ఓకే.
కానీ chiranjeevi పర్సనాలిటీ, నేను పర్సనల్గా అనేక కష్టాలు, అనేక ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను. ఒక కంపెనీ పెట్టినప్పుడు రెండు కోట్లు ఇన్వెస్ట్మెంట్ వస్తే కరోనా టైంలో ఒక ఆ తర్వాత రెండు ఫోర్టీన్ ల్యాక్స్ ఇన్వెస్ట్మెంట్ చేసేసి ఉన్న ఎంప్లాయీస్ ఉన్నారు. తర్వాత నేను పెట్టలేని, ఇన్వెస్ట్మెంట్ చేయలేని కరోనా వల్ల వెళ్ళిపోయారు. ఎన్ని రకాల ఇబ్బందులు పడ్డా నాకే తెలుసు. ఇవన్నీ అనేక రకాల ఇన్వెస్ట్మెంట్ ఇబ్బందులు పడేసి ఇన్వెస్ట్మెంట్లు రాక వచ్చి కష్టాలు పడే ఫ్యామిలీకి ఒక్కొక్కసారి చిన్న పాపకి మెడిసిన్ కూడా తీసుకురాని పరిస్థితిలో బతికాము. అయినప్పటికీ ఒకే ఉంటుంది నాకు ఆలోచన, మనము చేయగలుగుతాము, మనము కొట్టగలుగుతాము. ఎందుకంటే ఆ ధైర్యం ఎందుకు వచ్చింది తెలియదు. ఏ నేను మోటివేషన్ క్లాసులకి వెళ్ళి ఎక్కడికి వెళ్ళలేదు. నాకు ఇబ్బంది అనిపిస్తే తెలియకుండా chiranjeevi గారే చూస్తా, నాకు హ్యాపీ అనిపిస్తే chiranjeevi గారి సాంగ్స్ చూస్తా. అదొక వ్యసనం అనుకుంటారు, ఏమనుకుంటారో నాకు తెలియదు. సమాజానికి ఉపయోగపడే ఆలోచనలు చేస్తాను. ఈరోజు ఇన్ని కష్టపడి ఈరోజు రెండు వందల యాభై కోట్ల ప్రాజెక్ట్ చేస్తున్నాను నేను. సి నేను మేబీ నా టార్గెట్ పెద్దదే ఉంది, ఇంకా ఇంకొక ఐదు ఆరు వందల కోట్లు సంపాదించాలి. నేను నా వలన నేను చచ్చిపోయే లోపల నాకు నాకున్నట్టు నన్ను నమ్ముకున్న ప్రజలు కావచ్చు, సామాన్య జనాలు కావచ్చు, నేను ఎందుకు సాయం చేయకూడదు అని chiranjeevi గారు ఇన్స్పైరింగ్ అయిన అలాంటి వంద లక్షల మంది ఎంటర్ప్రీనర్స్ బయటకు వస్తారు.
Okay okay okay.
సమాజం ఉపయోగపడుతుంది, సమాజం బాగుపడుతుంది ఇలాంటి వ్యక్తుల వలన.
శ్రీనివాస్ గారు, ఇంతకుముందు మీ మాటల్లో నాకు అర్థమైంది ఏంటంటే మీరు బహుశా chiranjeevi గారిని కలవలేదేమో ఇప్పటి వరకు అనుకుంటున్నా.
నేను కలవలేదు సార్, అవకాశాలు వచ్చినా కలవలేను, కలవను కూడా.
కలిసారా? కలవలే? ఎందుకండి అలాగా?
నాకు ఎమోషన్ అండి. నేను ఇప్పుడు మాట్లాడుతుంటేనే ఒక రకంగా అనిపిస్తుంది.
ఏ
chiranjeevi కలిసి ఏడ్ చేస్తానో నా వల్ల కాదు కూడా, నా వల్ల వల్ల కాదు, వల్ల కాదండి, నేను వల్ల కాదు.
ఎమోషన్ అవుతుంది, మాట్లాడితే ఎమోషన్ అవుతుంది.
ఎందుకంటే chiranjeevi అనే వ్యక్తిని మనము నిజం చెప్తున్నా కళ్ళ నీళ్ళు వచ్చేస్తాయి. అదొక అది చెప్పే కదా, chiranjeevi గారిని కలవను, ఆరాధిస్తాను అంతే, దూరంగా.
దూరంగా.
అవకాశం వచ్చిన కలవను, ఏమో అవకాశం వచ్చితే ఎట్లా ఉంటుందో నాకు తెలియదు, కలవను కూడా.
ఒకసారి కలిపిద్దాం అనుకుంటున్నాను ఆయన్ని.
సీరియస్ వద్దు, వద్దండి, వద్దు, నాకు వద్దండి, లేదు వద్దండి,
ఒకసారి కలిపిద్దాం అనుకున్నా. క- కలిసి క- క- కలిసి ఒక్కసారి ఒక హగ్గు తీసుకోండి.
అమ్మో భరించలేనండి, ప్లీజ్, నాకు వద్దు, అస్సలు నాకొద్దు.
ఆ? అంతేనా? ఉమ్,
చెప్పే కదా, వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి దగ్గరికి ఆయన పట్టుకోవాలని కోరుకోను నేను.
ఉమ్,
నాకు దూరంగా దేవుడు కనపడాలి, నేను హ్యాపీ ఫీల్ అవ్వాలి, నా లైఫ్ని హ్యాపీగా జర్నీ చేసేయాలి.
ఉమ్, ఉమ్,
chiranjeevi గారి దగ్గరికి వెళ్ళి కలిసి వచ్చి ఆ హ్యాపీనెస్ మొత్తం దూరం చేయదు నాకు.
ఉమ్. కలిస్తే ఇంకా
ఇన్స్టాంట్ ఇన్స్టాంట్ హ్యాపీనెస్ నాకు వద్దు సార్, నా శాశ్వతంగా అలా ఉండిపోవాలి నాకు అంతే.
ఉమ్. chiranjeevi గారిని కలిసిన తర్వాత ఒక హగ్ ఆయనతో ఇస్తే మీ ఎనర్జీ డబుల్ ట్రిపుల్ అవుతుందేమోగా.
అయ్యో అవ్వచ్చు కానీ
మీలాంటి అభిమానులు కలవ మీరే మీరు కలవకపోతే ఎట్లా?
అవన్నీ నాకు తెలియదు, కానీ నాకు అంత అనిపించట్లేదు, కలవాలని కోరిక లేదు సార్ నాకు ఫస్ట్.
ఉమ్, ఉమ్,
మీరు మీకు అనిపిస్తే చాలామంది chiranjeevi గారు అభిమాని అయితే కలవాలి, ఇలా ఫోటోలు దిగ, నేను ఈ రోజు వరకు ఫోటో దిగబుద్ధి కాదు నాకు.
ఉమ్.
మీరేమన్నా అనుకోండి,
ఒకవేళ మీరు కలిస్తే మీరు ఏం చెప్తారు chiranjeevi గారికి?
మాట్లాడను, ఆస్వాదిస్తాను. అసలు ఎలా ఉంటుందో నాకు తెలియదు. మీరు chiranjeevi అనే పదాన్ని తెలుసుకుని మనం మాట్లాడుతుంటేనే నాకు ఎట్లా అనిపిస్తుంది.
మాట్లాడరు.
ఒక ఇన్సిడెంట్ చెప్తాను. మా బాబు ఆగస్టులో డెలివరీ అని చెప్పారు మా వైఫ్కి రెండు వేల పన్నెండులో ఆగస్టులో డెలివరీ అంటే సిజేరియన్ అంటే ఆగస్టులో ఎప్పుడు డెలివరీ అయ్యిద్ది, టూ వీక్స్ ఏ డేట్ వస్తుందని కనుక్కున్నా,
ఉమ్, ఉమ్,
twenty three twenty four twenty five అంటున్నారు.
ఉమ్.
నేను మా వైఫ్తో చెప్పాను ట్వంటీ టూ చేసుకునే ప్రాబ్లం ఏముంది, ఆగస్ట్ ఇరవై రెండు అది నాకు సీరియస్.
చి- chiranjeevi పుడతాడు అనుకో.
మా వైఫ్ తెలుసు నేను chiranjeevi అభిమానిని, chiranjeevi అభిమాని కంటే అంతకు మించినటువంటి ఆరాధించే వ్యక్తినని chiranjeevi మా వైఫ్కి తెలుసు.
ఉమ్, ఉమ్,
ఇరవై రెండు తీసుకుంటే ఏంటి బాగుంటుంది కదా అని డాక్టర్ని అడిగా.
ఉమ్,
ముందే ఎందుకండి బేబీ బాగుంటుంది అన్నీ చూసుకొని చేద్దాము, లేదండి ఒకసారి ట్రై, మా వైఫ్ తెలియకుండా అడిగా, ప్లీజ్ ట్రై చేయండి సార్, కావాలంటే ఏమైనా అమౌంట్ అయినా అరేంజ్ చేస్తాను సార్ ఇలా మాట్లాడా. లేదంటే బేబీకి ఏమైనా ఏమైనా ఇబ్బంది కాకూడదు కదండి, మేము తెలుసు కదా మాకు అని ఉద్దేశంతో అన్నారు వాళ్ళు.
ఉమ్.
కానీ ఇరవై రెండుకి అయితే చాలా హ్యాపీ ఫీల్ అయ్యేవాడిని. తర్వాత నాగార్జున గారి బర్త్డేకి పుట్టాడు ఆగస్ట్ ఇరవై ఎనిమిది.
<laughs> లేదో హీరో బర్త్డే రోజు పుట్టాడు.
అలాగా చెప్తున్నా, ఆగస్ట్ ఇరవై ఎనిమిదికి వాడు ఇరవై రెండుకి అనుకున్న వాడిని ఇరవై ఎనిమిదికి
ఉమ్, ఉమ్. chiranjeevi అవ- chiranjeevi అవుతాడు అనుకుంటే నాగార్జున అవుతున్నాడు మీ వాడు.
అలా.
So anyway, very nice talking to you అండి శ్రీనివాస్ గారు.
ఎస్ సార్.
ఫైనల్గా అంటే మీ గోల్ ఏంటి చెప్పండి?
నా గోల్ అంటే ఏం లేదు సార్, మనము పుట్టాము, చనిపోతాం చివరిలో, మధ్యలో ఒక జర్నీ ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ఈ జర్నీ ప్రకారము నువ్వు సంపాదించాలి, నువ్వు సంపాదించాలి.
ఉమ్,
నీకు లేని కొంతమందికి లేనటువంటి నాలెడ్జ్ నీకు ఇచ్చాడు దేవుడు.
ఉమ్,
నిన్ను మోటివేట్ చేసు నిన్ను నువ్వు మోటివేట్ చేసుకున్నావు వ్యక్తిత్వంగా.
ఉమ్,
ఆ మోటివేట్ అయ్యి నువ్వు ఫైనాన్షియల్గా నిలబడి నీ కింద నిల్ నీ నిన్ను నమ్ముకొని ఉన్న వాళ్ళకి ఇబ్బంది కాకుండా చూసుకోవాలి.
ఉమ్,
At the same time needy people, అవకాశాలు దక్కినటువంటి ఎవరైతే పీపుల్ ఉంటారో వాళ్ళందరికీ తోడ్పాటు అందించి చనిపోయే లోపల అరే మన కోసం పది మంది ఉన్నారురా, అని ఫీల్ అవ్వాలి.
ఉమ్, ఉమ్,
ఒక chiranjeevi అభిమానిగా అంతకుమించి నేను ఎక్కువ కోరుకోను.
హ్మ్. హ్మ్.
అలా ఎలా నాలాంటి అభిమానులు వందల వేల మంది ఉంటే సమాజం బాగుపడి chiranjeevi లాగా chiranjeevi గారిలాగా ఆలోచిస్తూ సమాజం బాగుపడటమే కదా మనకు కావాల్సింది.
హ్మ్.
సమాజం బాగుంటే అందరూ హ్యాపీగా ఉంటారు.
హ్మ్.
నా వంతు అంతకుమించి నేను ఏం చేయలేను సార్.
ఓకే. chiranjeevi గారి తర్వాత మీరు అభిమానించే హీరో ఎవరు?
నేను అభిమానించను సార్ ఎవరిని.
అంతే.
chiranjeevi గారు, chiranjeevi గారు, chiranjeevi గారి తర్వాత one to ten, one to hundred నాకు తెలియదు.
First and last? One to టెన్నా? హ్మ్.
అభిమాని అని నేను అభిమాని కంటే ఎక్కువ అని చెప్తున్నా నేను, అంతకుమించి ఎక్కువ.
ఓకే.
మా అమ్మ నాన్న chiranjeevi అని చాలామంది చెప్తూ ఉంటారు కదా, అది నిజం. నాలో కూడా ఒక రకంగా అంతే.
అమ్మా నాన్న chiranjeevi.
అమ్మ నాన్న chiranjeevi, అదొక మా అమ్మకి ఏమైనా తట్టుకోలేను, మా నాన్నకి ఏమైనా తట్టుకోలేను, మా chiranjeevi గారికి ఏమైనా తట్టుకోలేను. అదే కొంతమంది ఒక్కోసారి చెప్పకూడదు ఈ సందర్భంగా, కొంతమంది హీరోలకి అనారోగ్యం పాలయ్యి ఇట్లా అవుతుంటే అమ్మో chiranjeevi గారికి ఇట్లా అవుతుందా ఏమన్నా, అవ్వకూడదు ఇక.
హ్మ్.
ఆయన వయసు పెరుగుతుంటే వయసు పెరుగుతుంది, chiranjeevi గారు వయసు పెరగకూడదు, ఇట్లా ఉండిపోవాలి.
హ్మ్.
ఆయన chiranjeeviలాగా ఉండాలి.
chiranjeeviలా ఉండిపోవాలి. హ్మ్.
chiranjeevi అని అంటుంటారు, అట్లా ఉంటారు చూడండి, chiranjeeviలాగా ఉండాలి ఆయన.
హ్మ్. ఆ!
అలా అలా ఉండిపోతేనే బాగుంటుంది.
ఆ!
నాలాంటి నా కొడుకుని అలరించాలి ఆయన, నా మనవల్ని అలరించాలి,
ఓయమ్మా!
అలా ఫీల్ అవుతాము.
ఓకే.
అంటే ఆ వ్యక్తిత్వం, ఆ వ్యక్తిత్వం తాలూకా వచ్చేటటువంటి ఆ గుబాళింపు అంటారు చూడు, అది సమాజాన్ని బాగుపరుస్తుంది.
అవును. హ్మ్.
ఎంతమంది ఉన్నారు చెప్పండి సార్ సమాజానికి మేలు చేసేవాళ్ళు?
ఇప్పుడు chiranjeevi గారిని మీరన్నట్టుగా చాలా సందర్భాల్లో ఒక అంటే స్థాయి లేని వ్యక్తులు, వంకర బుద్ధి కలిగిన వాళ్ళు, చిల్లర బుద్ధి కలిగిన వాళ్ళు చాలామంది chiranjeevi గారిని తిడుతూ ఉంటారు. విమర్శలు చేస్తూ ఉంటారు. సో, ఈవెన్ పొలిటికల్‌గా కూడా దాడి జరిగింది ఆయన మీద. బోల్డంత వ్యక్తిత్వ వ్యక్తిత్వ హననం చేసేంత దాడి జరిగింది. వీటన్నిటిని చూసినప్పుడు మీకు కోపం వస్తుంటదా?
కోపంగా అంతకుమించి వస్తుంది, అంతకు మించి ఎక్కువ వస్తుంది, ఏదో ఒకటి చేయాలనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
కానీ chiranjeevi గారు నేర్పిన విధానం ఒకటి ఉంటుంది చూడండి. మనము వాడు ఎదుటివాడు చేస్తున్నాడని మనం కూడా వాళ్ళలాగా తయారైతే సమాజం నాశనం అవుతుంది.
హ్మ్. హ్మ్.
chiranjeevi గారు ఎట్లయితే ఉంటారో నా వరకైతే లోపల బాధపడతా, అవకాశం వస్తే నా వాయిస్ వినిపించాలని ట్రై చేస్తా. ఇలా కాదు chiranjeevi, chiranjeevi వేరు, మీరు అర్థం చేసుకోండి, మీరు ఏదో తాయిలాలకి లేదా మీకు ఉన్నటువంటి మానసిక రుగ్మతతో ఇట్లా మాట్లాడుతున్నాను అనుభూతి చెప్పబుద్ధి అయితే.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ కొంతమంది లైక్ కుక్కలు మరుగుతున్నప్పుడు మనం ఏంటంటే ఒక మేరు పర్వతంలో ఉన్న వ్యక్తి వ్యక్తి గురించి మరుగుతున్నప్పుడు పట్టి పట్టించుకోకపోవడమే మంచిది. chiranjeevi గారు ఏదైతే చేశారో, ఈరోజు chiranjeevi గారి పరిస్థితి అంటే ఎంతోమంది అన్ని రకాలుగా అవమానించారు.
హ్మ్. హ్మ్.
ఒక నిన్నగా మొన్న చెప్పు chiranjeevi గారు ఏం చేశారు, సాయాలు సాయాలు.
హ్మ్.
chiranjeevi గారు ఏం చేయలేదా?
హ్మ్. ఎవరో అన్నారుగా మొన్న chiranjeevi గారు ఏం చేశారని.
chiranjeevi గారు ఎవరు అంటారండి, కొంతమంది అంటారు కుహానా పొలిటీషియన్స్, కుహానా ఈ ఇదే మీడియా, ఇదే దీంట్లో ఉండేవాళ్ళు, పెయిడ్ మీడియా వాళ్ళు కావచ్చు, కొంతమంది కుహానా
ఆ! సినిమా వాళ్ళు. హ్మ్.
సినిమాకు సంబంధించిన వ్యక్తులు, ఓర్వలేనితనం ఓర్వలేనితనం ఇవన్నీ ఆయన స్థాయిని తగ్గించలేదు ఇప్పటివరకు కూడా.
హ్మ్. ఓర్వలేనితనం. హ్మ్.
చూసారా, ఓడిపోయినప్పటికీ ఈరోజు ఓడిపోయినప్పటికీ chiranjeevi గారు, నేను చెప్తా, ఒక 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 ప్రతి దశాబ్దంలో యూత్ని మోటివేట్ చేస్తూనే వస్తున్నాడు, సమాజాన్ని మేలుకొల్పుతూనే వస్తున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సౌత్ ఇండియాలో మీరు ఏదేదో అనుకుంటూ ఉంటారు. chiranjeevi గారు ప్రజారాజ్యం పెట్టినప్పుడు అంతకుముందు వరకు
హ్మ్.
జ్యోతిరావు పూలే ఎవరని తెలుసా?
తెలీదు నిజంగానే.
జ్యోతిరావు పూలే బొమ్మ ప్రజారాజ్యం పార్టీలో ఒక వెనకాల గాంధీ గారు, మదర్ తెరేసా, జ్యోతిరావు పూలే బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి బీసీ హక్కుల కోసం ఇలా ఆ కాన్సెప్ట్ సంబంధించినటువంటి జ్యోతిరావు పూలే మేలుకొల్పినటువంటి వ్యక్తి, ఉమెన్కి సపరేట్ కాలేజెస్ పెట్టిన వ్యక్తి జ్యోతిరావు పూలే వాళ్ళ వైఫ్ వీళ్ళందరినీ తీసుకొచ్చి ప్రపంచాన్ని పరిచయం చేశారు.
హ్మ్. హ్మ్.
అంటే ఉన్న ప్రపంచాన్ని తెలుసు, కానీ మన సౌత్ ఇండియాలో మనకు రాష్ట్రాల్లో తెలియదు.
మనకు మనకు తెలియదు కదండి. ఇప్పుడు నేను జర్నలిస్ట్, నేనే పెద్దగా ఆయన పేరు వినలేదంటే మీరు ఆలోచన.
మరి జ్యోతిరావు పూలేని ఎందుకు ఎక్కడ పడితే అక్కడ ఇప్పుడు విగ్రహాలు ఇస్తున్న బీసీలు అందరూ పెడుతున్నారు, అంతకుముందు లేరే. అక్కడ ఉన్నటువంటి బీసీ కృష్ణయ్యకి ఆ జ్యోతిరావు పూలే గుర్తు రాలేదు అప్పుడు. అదే చెప్తున్నా, chiranjeevi గారి తాలూకా ట్రెండ్ సెట్టర్ అనుకోండి ఏదైనా, chiranjeevi గారి తాలూకా ఏదైతే మంచితనం, ఆ గుబాలింపు తరతరాలకు ఉపయోగపడేదే తప్పితే ఉపయోగపడేది సార్.
ట్రెండ్ సెట్టర్ ఆయన. హ్మ్. హ్మ్.
సేమ్ ఆ తాలూకా సంబంధించినటువంటి వ్యక్తి pawan kalyan.
హ్మ్. హ్మ్.
ఆ గుబాలింపు ఇప్పుడు రాష్ట్రాల్లో నడుస్తుంది, రేపు దేశానికి కూడా ఉపయోగపడే వ్యక్తిత్వ అవకాశాలు ఉన్నాయి మనకి.
హ్మ్. మీకు అంటే ఈ సందర్భంగా మీరు అన్నారు కాబట్టి గుర్తు చేసుకో, బీసీలని అందరూ చిన్న చూపు చూస్తే నిజంగా బీసీలు కూడా గుర్తించాలి. బీసీలకు వంద సీట్లు ఇచ్చిన వ్యక్తి ఒకే వ్యక్తి chiranjeevi ఆ రోజు. అప్పటి వరకు రెడ్లకి ఒక పార్టీ వంద సీట్లు ఇస్తే, అంటే కమ్మలకి ఒక పార్టీ వంద సీట్లు ఇస్తే, ఆఫ్ కోర్స్ కాపులకు ఒక ముప్పై సీట్లు పాతిక సీట్లు వస్తూనే ఉన్నాయి. కానీ బీసీలను బీసీలు యాభై శాతం జనంలో ఉన్నారు కదా జనాభాలో. యాభై శాతం జనాభా అంటే రెండు వందల తొంభై నాలుగు సీట్లు అంటే ఎన్ని రావాలి సార్? దాదాపు నూట నలభై చిల్లర, నూట నలభై ఐదు సీట్లు రావాలి.
అవును అవును,
కానీ ఆ రోజు వంద సీట్లు ఇవ్వటం కూడా ఎవరు చేసేవాళ్ళు, యాభై అరవై సీట్లు ఇచ్చేవాళ్ళు. ఆ రోజు chiranjeevi గారు చెప్పి వంద సీట్లు ఇచ్చిన ఒకే ఒక్క వ్యక్తి, తొలి వ్యక్తి, నూట పది సీట్లు, అదే నేను వందకు పైగా సీట్లు ఇచ్చిన ఒకే ఒక్క రాజకీయ నాయకుడు ఈ ఈ రాష్ట్రంలో chiranjeevi గారు ఒక్కరే.
నూట పది సీట్లు సార్. అవునండి.
అఫ్ కోర్స్ ఓడించేస్తాం, అందరు మంచి వాళ్ళందరినీ గెలిపిస్తారా ఏంటి?
మీరు ఒక మాట అండి, మీరు అన్నారు chiranjeevi గారు ఆయన ఏ కులమో అదే దానికంటే కూడా కులానికి అతీతమైన వ్యక్తి అండి. నా ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారు, రెడ్డీస్ ఉన్నారు, అండ్ కమ్మాస్ ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు, బీసీలు ఉన్నారు. కానీ మనం ఎన్ని ఆలోచిస్తున్నాం, chiranjeevi గారు వాడు బీసీనా, వాడు ఎస్సీనా, వాడు కాపునా, వాడు రెడ్డినా ఆలోచించడండి. ఎందుకంటే అలా నిజం చెప్పాలంటే chiranjeevi గారికి బీసీ వర్గాల్లో ఎక్కువ మెజారిటీ ఫ్యాన్ ఫ్యాన్ బేస్ ఎక్కువ ఉండేది.
ముస్లిమ్స్లో కూడా బీభత్సంగా ఉంది.
ముస్ ముస్లిమ్స్ చాలా బీభత్సంగా ఉండేదండి. ఈ ముస్లిమ్స్ అనేది ఉండదు ఆయనకి.
ఉమ్. ఉమ్.
ఆ బేస్ చేసుకుని నా సోదరులు ఇంతమంది ఉన్నారు, వీళ్ళని నేను మేల్కోలేకపోతే, వీళ్ళకి అవకాశాలు ఇవ్వకపోతే నేను ఎందుకురా అని మోటివేట్ చేశారు చూడండి. ఆ రోజు బీసీలు జపాలు ఎక్కువైపోయినాయి. బీసీలు కానీ ఇంకోళ్ళు కానీ ఇంకో వర్గాల రకంగా నాయకులుగా ఎదిగిన వాళ్ళు ఆ బీసీలకో, ఆ కాపులకో, ఆ కమ్మలకో, ఆ రెడ్లకో, ఆ వర్గాలకో ఏం చేశారండి?
ఉమ్. ఉమ్.
చేసి చూపించిన వాడు నాయకుడు chiranjeevi గారు.
ఉమ్.
నాయకుడు ఫెయిల్ అవ్వాల, ఆయన భావజాలాలు ఫెయిల్ అవ్వాల, కానీ ఆ భావజాలంతో బతికిచ్చాడు కాబట్టి ఈరోజు జనసేన పార్టీ ఇప్పటివరకు జన పవన్ ఆయన ప్రజారాజ్యం పార్టీ ఫెయిల్ అయిందని అంటారు, ఫెయిల్ అవ్వాల. ప్రజారాజ్యం పార్టీతో వేసినటువంటి మొలకలు ఈరోజు జనసేన పార్టీ ద్వారా బయటకు వచ్చినాయి.
ఉమ్. ఎస్ ఎస్
చాలామంది ఆయన ఏదో ఇబ్బంది పెట్టి, ఆయన ఇబ్బంది పెట్టలా, వీళ్ళందరూ ఆయన ఇబ్బంది పెట్టిన వాళ్ళే. అయినా భరించి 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 ఆయన చేతనైంది చేశాడు సమాజానికి. ఆయన ఆయన ప్రచార వస్తువు అయిపోయాడు.
ఆయన ఒక ప్రచార వస్తువు అయిపోయారు. ఆయన్ని వాడుకొని టీవీ ఛానళ్ళు ఎదిగినాయి, ఆయన్ని వాడుకొని టీవీ ఛానల్ ఎదిగి ఆయన్ని తూలనాడు కూడా టీవీ ఛానల్ ఎదిగినాయి.
అదే సార్,
ఆయన కూతురు గురించి, వాళ్ళ గురించి, వీళ్ళ గురించి, ఆహా ఢిల్లీ దాకా మెరుగైన సమాజం అని చెప్పి ఢిల్లీ దాకా వెళ్ళి వాళ్ళ కూతుర్ని ఎట్లా పెళ్లి చేసుకుందని చూసి ఆ రోజు మొట్టమొదటిసారిగా మీడియా వికృత రూపం, మెరుగైన సమాజం కోసం పాటుపడే ఛానల్ యొక్క వికృత రూపం ఆ రోజు చూశానండి నేను.
ఒక్కొక్కసారి అట్లా చెప్పకండి సార్. ఇప్పుడు నీతులు చెప్తున్నారు సార్ వాళ్ళు. అదే
మీడియా అంటే ఇంత వికృతంగా ఉంటుందని మీడియాలో ఉండే చూసా.
నిజంగా
అఫ్ కోర్స్ నేను ఈటీవీలో ఉన్నా, God grace ETV ఎప్పుడు ఈనాడు ఈటీవీలు ఎప్పుడు చేయవు అట్లా.
yes sir, yes sir. మీ మీరు మీరు అంటున్న దాంట్లో chiranjeevi గారికి ఉన్నటువంటి ఫ్యాన్ బేస్, భక్తులు అలా అయితే ఉన్నారు చూడండి. ఒక్క chiranjeevi గారు పిలుపునిస్తే సూసైడ్ బాంబులు తయారు చేసే పరిస్థితి, సూసైడ్ బాంబులా తయారయ్యే పరిస్థితి ఉంది. అయినా కానీ chiranjeevi గారు పొర్రపాటును కూడా రెచ్చగొట్టరండి, పొర్రపాటును కూడా రెచ్చగొట్టరు.
ఉమ్.
వాళ్ళ అభిమానులు ఎప్పుడు కూడా ఆయన కూడా అంటుంటే ఏ సభకు వచ్చినా ముందు చెప్పేది నా తమ్ముళ్ళు, నా రక్తం పంచుకు పుట్టుకుపోయిన నా నా తమ్ముళ్ళు గురించి, ఆయన అభిమానుల గురించి ఫస్ట్ మాట ఉంటుంది ఆయన మాట్లాడే మాటలు.
ఉమ్. ఉమ్. అవును.
ఎంత బాగా చేస్తాడండి, ఎంతమందికి సపోర్ట్ చేశారండి, ఎంతమంది అభిమానులను ఆదుకున్నాడండి.
ఉమ్.
కొంతమంది మీరు టికెట్లు పెట్టుకుని chiranjeevi గారు ఎదుగుతున్నారు, అరే స్టూపిడ్, ఎంత నీచ వద్దులే, కొద్దిగా ఈ పర్ఫెక్ట్గా వెళ్తుంది, తిట్టాలనిపిస్తుంది కానీ తిట్టలేకపోతున్నాను. ఎంత నీచాతి నీచులంటే, ఎంత నీచాతి నీచులండి.
తిట్టండి, మీ భావాలు ఫ్రీగా చెప్పండి సార్, ఏం తప్పేం లేదు. ఉమ్.
chiranjeevi కాలికోటికి కూడా పనికిరాని నా కొడుకులందరూ కూడా ఇన్ని మాటలు అన్ని మాటలని chiranjeevi చేసిన దాంట్లో పాయింట్ ఫైవ్ పర్సెంట్ మీరు చేశారా నా కొడకలారా అని అనబుద్ధి అవుతుంది.
ఉమ్.
చేశారా? ఏం చేశారా మీరు? చూపించరు ఒకసారి. ఆయన సమాధానం సమాధానం చెప్పకపోయినా చాలా ఉన్నాయిరా బాబు.
ఉమ్.
సమాజాన్ని మనకు కనపడే కొన్ని ఉన్నా కానీ ఆయన మీరు సపోర్ట్ చేయలేకపోతున్నారంటే మీ మీ అంత నీచ నికృష్ట మోండా కొడుకులు ఎవరుండరు.
ఉమ్. ఉమ్. అంతే, correct. Thank you very much Srinivas గారు.
Thank you sir.
ఆ, chiranjeevi పుట్టినరోజు సందర్భంగా ఏదైనా ఫైనల్గా ఏదైనా ఒక మాట chiranjeevi అభిమానులకు చెప్తారా?
Chiranjeevi అభిమానులతో పాటు సమాజం బాగుపడాలంటే ఎవరికైనా కానీ chiranjeevi లాంటి మంచి వ్యక్తులు ముందుకు రావడానికి సహకరించడని చెప్తానండి. Thank you. Happy birthday అన్నయ్య. Thank you very much.
Right sir, నమస్తే.